జీలుగుమిల్లి మండలంలోని పి రాజవరం సచివాలయ పరిధిలో పాఠశాల వద్ద రెండవ విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ కొరస పోచమ్మ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆమె అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారని అన్నారు. ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఉచిత వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. ఆరోగ్య సమస్యలపై డాక్టర్లను సంప్రదించి మెరుగైన వైద్యం పొందాలని ఆమె అన్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సోయం లక్ష్మీకాంతం, సొసైటీ అధ్యక్షులు బోదా శ్రీనివాసరెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ సందప్రసాద్, సచివాలయాల మండల కన్వీనర్ వనమ రామకృష్ణ, బి ప్రేమ్ కుమార్, ఉప్పల రాంపండు, చిట్టి బొమ్మ శ్రీనివాసరావు, ఎంపీడీఓ కృష్ణప్రసాద్ సిబ్బంది పాల్గొన్నారు.
డాక్టర్లు మనకు అందుబాటులోనే ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా కొత్తగా మనకు జగనన్న మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టిన ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం గురించి చెప్దాం అనుకుంటున్నాను.
ఆరోగ్య సురక్ష రెండో విడత పెట్టారు. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ జగన్ గారిని గుర్తుపెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ జగన్ గారిని గుర్తుపెట్టుకొని మరి ఆరోగ్యం గురించి కూడా మరి ఎంతో మనల్ని గుర్తుపెట్టుకొని ఇంకా మనకి ఈ జబ్బుకి ఇంత సరిపోదు అని అనుకున్నారు, ఇంకా పెంచారు కనుక మనం మన ఆరోగ్యం బాగుండాలి, మనం జగన్ గారిని దీవించాలని నేను అనుకుంటున్నానండి. చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు.